నమస్తే మిత్రులారా, గురుకుల T G T one is to two certificate వెరిఫికేషన్లో దాదాపుగా డిఎల్లో అదేవిధంగా జేఎల్లో వన్ ఇస్ట్ టూ ఉన్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. అదేవిధంగా పీజీటీ వన్ ఇస్ట్ వన్లో ఉన్నటువంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. టాపర్స్ కూడా నిన్న అక్కడ రావడం అనేటువంటి జరిగింది. అయితే వాళ్ళు ఎందుకు వచ్చారు ఏమిటి అనేటువంటిది మనం అడిగే అర్హత లేదు, ఎందుకంటే వాళ్ళు రాశారు, సర్టిఫికేట్ వెరిఫికేషన్కు వచ్చారు. బట్ ఒక రిక్వెస్ట్ అయితే మనం చేస్తూ ఉన్నాము. దాదాపుగా వాళ్ళు కూడా చెప్పింది ఏమిటంటే, సార్ మాకు రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇస్తే దాదాపుగా మేము కూడా డిఎల్లో ఉన్నాం సార్, అదేవిధంగా జేఎల్లో కూడా ఉన్నాము, మాకు కన్ఫర్మేషన్ కాలేదు కదా సార్, కాబట్టి మేము ఇక్కడ వచ్చాం సార్ అని చాలామంది చెప్పడం అనేటువంటి జరిగింది. నిజంగా గవర్నమెంట్ రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇవ్వకుంటే మాత్రము చాలామంది అభ్యర్థులకైతే నష్టం అనేటువంటి జరుగుతుంది. నష్టమనే కాదు, లైఫ్లో ఒక ఉద్యోగం అనేటువంటిది కోల్పోవాల్సినటువంటి సందర్భం అయితే ఏర్పడుతుంది. కాబట్టి గవర్నమెంట్కు దాదాపుగా చాలామంది అభ్యర్థులు అయితే మనం రిలిక్విష్మెంట్ కోసము ఎదురు చూస్తున్నాము. అయితే వన్ ఇస్ట్ వన్ పీజీటీలో వచ్చినటువంటి వాళ్ళు కూడా చాలామంది వచ్చారు. అయితే కొంతమంది స్వతహాగా నిజంగా గ్రేట్ అనుకోవాలి, చాలామంది గ్రేట్గా ఫీల్ కావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది నాకు కూడా ఫోన్ చేశారు, సార్ నేను టీజీటీ నాకు సోషల్లో కూడా వచ్చింది, ఇంగ్లీష్లో కూడా వచ్చింది, ఫాతిమా మేడం గారు ఉన్నారు, వాళ్ళు కూడా చెప్పడం జరిగింది. ఆమె డిఎల్లో ఉంది, జేఎల్లో ఉంది, పీజీటీ వన్ ఇస్ట్ వన్లో కూడా ఉంది. కానీ ఆమె పీజీటీ వన్ ఇస్ట్ వన్లో ఉన్నా సార్, కాబట్టి నేను టీజీటీకి వెళ్ళడం లేదని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే ఇట్లాంటి వాళ్ళు చాలామంది ఉన్నారండి. సో ఈ వీటన్నింటికి అంటే ఇక్కడ వచ్చినటువంటి వాళ్ళని చూస్తుంటే నిజంగా అరే అందరికీ జాబులు వచ్చినాయి కదా, దాదాపుగా ఈ రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ ఇస్తే మనకు కూడా జాబ్ వస్తుందా రాదా అనేటువంటిది మనకు కూడా అర్థమైపోతుంది కదా. దాదాపుగా చాలామంది ఆస్పిరెంట్స్ అయితే అన్న నాకు జైల్లో ఉందన్న వన్ ఇస్ట్ టూలో, కాకపోతే అది వన్ ఇస్ట్ వన్ వచ్చుంటే బాగుండని చెప్పడం అనేటువంటి జరుగుతుంది. అయితే ఇక్కడ పీజీటీ వాళ్ళు స్వతహాగా కొంతమంది అయితే నాకు పీజీటీలో సెలెక్ట్ అయినా కాబట్టి నేను అవసరం లేదు, రాలేకపోతున్నాను, కాబట్టి తప్పకుండా ఇది కొంతమందికి మేలు జరుగుతుందని సాటి నిరుద్యోగి ఆలోచించాల్సినటువంటి అవసరం కాబట్టి ఇలా చెప్పడం అనేటువంటి చాలా సంతోషాన్ని ఇచ్చింది. బట్ గవర్నమెంట్ కూడా తప్పకుండా దీనిపైన ఒక స్పష్టమైన వైఖరి అయితే తెలియజేయాలి. దాదాపుగా ఫిఫ్టీ పర్సెంట్ అబోవ్ దాదాపుగా మనకైతే రెండు మూడు జాబులు వచ్చిన వాళ్ళే అక్కడ కనిపించడం అనేటువంటి జరిగింది. కాబట్టి టీజీటీ అభ్యర్థులకు అదేవిధంగా మనకున్నటువంటి దాంట్లో జేఎల్ కావచ్చు, డిఎల్ అన్నిటికీ సొల్యూషన్ ఏంటంటే మిత్రులారా, తప్పకుండా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది ఇవ్వాలి. అవరోహణ క్రమంలో తప్పకుండా పోస్టులు అనేటువంటిది ఇస్తేనే వీటన్నిటికీ సొల్యూషన్ అనేటువంటిది దొరుకుతుంది. కాబట్టి ఎవరైతే వన్ ఇస్ట్ వన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నామో తప్పకుండా దాదాపుగా ఈరోజు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ రాకుంటే రేపన్నా రావచ్చు. సో ఎనీహౌ మిత్రులారా, రిలిక్విష్మెంట్ ఆప్షన్స్ కోసం అందరం ఎదురు చూస్తున్నాము. వన్ ఇస్ట్ వన్ వచ్చిన తర్వాత దాదాపుగా మనకైతే ఒక క్లారిటీ వస్తుంది. ఎంతమంది టీజీటీలో ఉన్నవాళ్ళు మనకు జేఎల్లో ఉన్నారు, అదేవిధంగా ఎంతమంది డిఎల్లో ఉన్నారు, అదేవిధంగా ఎంతమంది పీజీటీలో వన్ ఇస్ట్ వన్లో ఉన్నటువంటి వాళ్ళు మళ్ళీ జేఎల్కి సెలెక్ట్ అయ్యారు. ఈ రకంగా మనకు అయితే డాటా అనేటువంటిది వస్తుంది. సో ఎనీహౌ మిత్రులారా, ఏది ఏదైతే ఏమి తప్పకుండా వన్ ఇస్ట్ టూలో ఉన్నటువంటి వాళ్ళకి అందరికీ జాబ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాము. అదే రకంగా రిలిక్విష్మెంట్ ఆప్షన్ అనేటువంటిది తప్పకుండా గవర్నమెంట్ ఇస్తే చాలామందికి మేలు జరుగుతుంది. ఆ రకంగా ప్రభుత్వం కూడా ఆలోచిస్తుంది అనేటువంటిది మన అందరి యొక్క ఉద్దేశము. ఆ రకంగా ఆలోచన చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఎప్పటికప్పుడు మీకైతే దాదాపుగా ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ని లైక్ చేసుకోండి. మీరు మొదటి సంతకం చేసుకునేదాకా Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ మీకు తోడుగా ఉంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కానీ కామెంట్ రూపంలో తెలియజేయండి. దానికి అనుగుణంగా తప్పకుండా మీకు వీడియో అందించడానికి ప్రయత్నం అయితే చేస్తాను. Thanks for watching. All the best. Bye. See you.